అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
Hi friends, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మన కిచెన్లో ఒక ప్రత్యేకమైన రెసిపీ తయారు చేసుకుందాము. అది మరేంటో కాదండి, మేతి చమన్. ఈ మేతి చమన్ చపాతీలోకైనా, రైస్లోకైనా, కలర్ రైస్లోకైనా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ మేతి చమన్ తయారు చేసుకోవడానికి 7-8 జీడిపప్పులు, 7-8 బాదం పప్పులు, అలాగే 1 టేబుల్ స్పూన్ కలింగర విత్తనాలు. కలింగర విత్తనాలు ఉంటే వేసుకోండి, లేకపోతే జీడిపప్పు బాదం పప్పు మాత్రం వేసి వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టండి, త్వరగా నానతాయి. మిక్సీ జార్ తీసుకొని 4-5 లవంగాలు, 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఇష్టమైతే హాఫ్ టీ స్పూన్ షాజీరాని కూడా వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఒకసారి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. 1 ఇంచు అల్లంని కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని కూడా తీసుకొని తరిగి పెట్టుకోవాలి. అలాగే 2 చిన్న టమాటాలని తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. 15 వెల్లుల్లిపాయల్ని పొట్టు ఒలిచి పెట్టుకోవాలి. మనం నానబెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పులు ఉన్నాయి కదా, వాటిని బాదంకి పైన ఉన్న లేయర్ని తీసేసి వాటిని కూడా మిక్సీ జార్లోనే వేసి కొద్దిగా ఉప్పును వేసి గ్రైండ్ చేయాలి. ఇందులోకే మనం తరిగి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయల్ని కూడా వేసి మెత్తని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. అసలు పలుకు అనేది ఉండకూడదండి, మెత్తగా గ్రైండ్ చేయండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి కొద్దిగా కాజుని వేయించి పక్కకు తీసి ఉంచుకోవాలి. ఒక చిన్న మెంతికూర కట్టని తీసుకొని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా కసూరి మేతిని కూడా తీసుకోవాలి. మనం ఇందాక వేయించుకున్న ప్యాన్లోనే మరి కొద్దిగా ఆయిల్ని వేసి పచ్చి మెంతాకుల్ని వేసి ఈ పచ్చి మెంతాకులు అంతా బాగా వేగిపోయే వరకు వేయించుకోవాలి. మనకు ఈ మెంతాకు అనేది బాగా వేగితేనే మనకు కర్రీ టేస్ట్ బాగుంటుందండి, లేదంటే చేదొస్తుంది. ఇలా మెంతి కూర అంతా బాగా వేగిపోయాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసి వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా వేయించండి. ఇందులోకే 1 టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం వేసి కలిపి బాగా వేయించుకోవాలి. ఈ మసాలా వేగేలోపు ఇందుకు కావాల్సిన పన్నీర్ ముక్కల్ని చిన్నగా కట్ చేసుకుందాం రండి. 100 గ్రాముల పన్నీర్ని తీసుకొని చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకోవాలి.
మసాలా మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే ఇందులో మనము జీడిపప్పు, బాదం పేస్ట్ వేసాం కాబట్టి త్వరగా అడుగు అంటేస్తుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూడండి, మసాలా అంతా వేగిపోయి ఆయిల్ వదులుతుంది కదా. ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని కూడా వేసి కలిపి మరో 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఆయిల్ వదులుతుంది కదా, పన్నీర్ మసాలా అంతా కూడా బాగా కలిసి వేగిపోయాయి. ఈ టైంలో మన గ్రేవీ కన్సిస్టెన్సీకి కావాల్సినంత నీళ్ళను పోసుకోవాలి. ఇక్కడ నేనైతే 200 ml వరకు వాటర్ని పోసాను. చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ చిక్కగా కాకుండా అలాగని నీళ్ళు నీళ్ళు కాకుండా ఇలా ఉండే సరిపోతుంది. ఇలా వాటర్ పోసుకున్నాక మూత మూసి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పన్నీర్ బాగా ఉడికే టైంలో కొద్దిగా పన్నీర్ని తీసుకొని తురిమి వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల మనకు మేతి చమన్ అనేది చాలా బాగుంటుందండి. చివరగా మనం కసూరి మేతి తీసుకున్నాం కదా, ఆ కసూరి మేతిని బాగా రెండు అరచేతుల మధ్య తీసుకొని నలిపి పౌడర్లా వేసుకోవాలి. చూడండి, బాగా ఉడికిపోయి ఆయిల్ పైకి తేలుతుంది కదా. అంతే అండి, మేతి చమన్ రెడీ. చివరగా పాలపైన ఉన్న మీగడ ఉంటుంది కదా, ఆ ఫుల్ క్రీమ్ని వేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు ఉన్నాయి కదా, వాటిని వేసి కలిపి సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, మేతి చమన్ రెడీ. ఈ కర్రీ చపాతీలోకైనా, రైస్లోకైనా, పుల్కాలలోకైనా, కలర్ రైస్లోకైనా చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Please like, share and subscribe to my channel. Thank you.